హాయ్ అండి, welcome back to my channel natural beauty world. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. టీనేజ్ నుంచి అయినా ఎన్నో సంవత్సరాల నుంచి అయినా ఉన్న ఫేస్ పైన మంగు మచ్చలు కానీ, అలాగే డార్క్ స్పాట్స్ కానీ, ఇంకా పింపుల్స్ ద్వారా వచ్చిన మచ్చలను కానీ పోగొట్టుకోవడానికి ఈ ఒక్క రెమెడీ చాలండి. చాలా బాగా వర్క్ అవుతుంది. మరి ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవాలన్నది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం మనం ముందుగా బంగాళదుంప ఒకటి తీసుకోవాలండి. బంగాళదుంప అనేది చాలా ఫ్రెష్గా ఉండాలి. బంగాళదుంప ఒకటి తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని దానిపైన ఉన్న పీలంతా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకొని గ్రైటర్ తీసుకొని చక్కగా తురుముకోవాలండి. ఇలా తురుముకుంటే అందులో నుంచి జ్యూస్ అనేది చక్కగా వస్తుంది. అలాగే బంగాళదుంప అనేది చాలా ఫ్రెష్గా ఉండాలండి. బంగాళదుంపలో సహజ బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేస్తాయి. చర్మంలోని మచ్చలు తగ్గించి చర్మాన్ని ప్రకాశవంతంగా చేయడానికి బంగాళదుంపలు చాలా బాగా ఉపయోగపడతాయండి. ముఖం పైన ఉండే హైపర్ పిగ్మెంటేషన్ని బాగా తగ్గిస్తుంది. ముఖం అంతా మెరిసేలాగా చేయడానికి బంగాళదుంప చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా బంగాళదుంపనంతా తురుముకున్న తర్వాత ఇంకా మరొక బౌల్ తీసుకొని ఇంకా మనం తురుము పెట్టుకున్న దాన్ని ఇక చేతిలోకి తీసుకొని దాన్ని పిండినట్టయితే అందులో నుంచి జ్యూస్ అనేది వస్తుందండి. బంగాళదుంపలో స్టార్చ్ అనే పదార్థం ఉంటుందండి. అది మన ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ని, మంగుమచ్చల్ని తొలగించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ జ్యూస్లో మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. రాగి అలాగే సల్ఫరు. ఇంకా ఈ జ్యూస్లో మంచి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. జింకు, రాగి అలాగే సల్ఫరు మినరల్స్ అయితే ఉన్నాయండి. అవి మన ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ని తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా ఇందులో లెమన్ అండి. లెమన్ ఒక 2-3 డ్రాపులు అయితే సరిపోతుంది. లెమన్ కొంచెం తీసుకోవాలండి. లెమన్ వల్ల కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. నిమ్మరసంలో విటమిన్ సి ఉంటుందండి. అదే సిట్రిక్ యాసిడ్ అని మన ఫేస్ మీద ఉన్న హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించడానికి లెమన్ జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మనం ఇందులో కోల్గేట్ పేస్ట్ తీసుకోవాలండి. అది వైట్ కలర్లో ఉన్నదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పేస్ట్ని కొంచెం తీసుకొని ఇంకా ఇందులో మనము మీ దగ్గర కోల్గేట్ పేస్ట్ ఉన్నా ఇంకా వైట్ కలర్లో ఉన్నది ఏ పేస్ట్ ఉన్నా దాన్ని వేసుకొని ఇలాగా కలిపేసుకోవాలండి. ఇక ఇందులో మనము కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు అనేది మన ఫేస్ని చాలా స్మూత్గా చేయడానికి, అలాగే ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ని పోగొట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది పసుపు అనేది. చాలామందికి పిగ్మెంటేషన్ మచ్చలు నుదుటిపైన, అలాగే బుగ్గల పైన, ఇంకా చిన్న పైన ఉంటాయండి. ఇలా పసుపుని కూడా కొంచెం అంత వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. మనం ఎంత అందంగా ఉన్నా మన ఫేస్ మీద మొటిమల మచ్చలు ఉంటే ఫేస్ అనేది చాలా డల్గా కనిపిస్తుంది. పసుపు అనేది చక్కగా ఇలా వేసుకొని కలుపుకొని డైలీ ఇది వాడుకున్నట్టయితే మన ఫేస్ అనేది చాలా బాగుంటుంది. క్రమం క్రమంగా ఫేస్ పైన ఉన్న pigmentation అనేది తగ్గిపోతుంది. తప్పకుండా ఇలాగ ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలండి. ఇక ఇలా కలిపేసుకున్న దానికి ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. ఈ పసుపు వాడటం వల్ల ఫేస్ పైన ఉన్న ముడతలు కూడా తగ్గిపోతాయండి. తప్పకుండా ఇలాగైతే ట్రై చేయండి. ఇలా మనం తయారు చేసుకున్న ఈ రెమెడీ అనేది ఫేస్కి ఎలా అప్లై చేసుకోవాలనేది చూపిస్తాను. ఇంకా మీ దగ్గర కాటన్ ఉంటే కాటన్ తీసుకొని ఇలాగా ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి, లేదా వేళ్ళతోటైనా అప్లై చేసుకోవచ్చు.
ఈ రెమెడీ
అనేది ఫేస్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా మీకు ఇష్టం లేకపోతే మీకు పింపుల్స్ అనేటివి ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ అప్లై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా అప్లై చేసుకోవాలి. ఫేస్ అంతా అప్లై చేసుకొని కొంచెం వేళ్ళతోటి ఇలాగ వేళ్ళతోటి మసాజ్ చేసుకున్నట్టుగా రుద్దుకోవాలండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కాబట్టి ఎవరైనా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అలాగే ఈ రెమెడీ బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఇంట్లోనే ఇలాగా తయారు చేసుకొని pigmentation అయితే తగ్గించుకోవచ్చు, ఎటువంటి ఖర్చు లేకుండా. ఈ రెమెడీ అనేది మనం నైట్ పడుకోబోయే ముందు అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకొని చల్లని నీళ్ళతో కడిగినట్టయితే మీ ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలాగా వారంలో 2-3 సార్లు చేసుకోవాలండి. pigmentation అనేది తొందరగా తగ్గుతుంది. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు డ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత చల్లని నీటితో కడిగినట్టయితే ఇక ఫేస్ మీద pigmentation అనేది క్రమం క్రమంగా తగ్గిపోతుంది. ఏదైనా రిజల్ట్ వెంటనే రాదండి. ఇలాగా కొన్ని రోజులు ట్రై చేయాలి. అంటే వారంలో 2-3 సార్లు ఇలాగా ప్యాక్ తయారు చేసుకొని వేసుకుంటే pigmentation అనేది తొలగిపోతుంది. అలాగే మంగు మచ్చలు అనేటివి కూడా పోతాయండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి, రిజల్ట్ అయితే తొందరగానే వస్తుంది. చూసారు కదండి, ఫేస్లో గ్లో అనేది కూడా వస్తుంది. ఫేస్ పైన pigmentation మచ్చలు పోతే ఫేస్లో గ్లో అనేది ఉంటుంది. మచ్చలు ఉండడం వల్ల మనం ఎంత బాగా రెడీ అయినా కానీ ఫేస్ అనేది చాలా డల్గా కనిపిస్తుంది.
I hope మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు మోటివేషన్ లాగా ఉంటుంది. ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇలా మొత్తాన్ని కడిగేసుకొని ఇంకా పొడి క్లాత్తో తుడుచుకుంటే చూసారు కదా, ఫేస్ అనేది ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగా ఉంది కదండి. I hope మీకు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మరిన్ని యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you for watching.